హలో ఇన్వెస్టర్స్ ఇన్వెస్టర్స్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లేఅవుట్ ప్రకృతి ఎవెన్యూస్ అనమాట. ఇది ఎక్కడ ఉంటుందంటే మన భోగాపురం దాటిన తర్వాత నాతవలస కన్నా ముందు టోల్ గేట్ ఉంటుంది కదండి. ఈ టోల్ గేట్ దగ్గర, టోల్ గేట్ కన్నా ముందు ఈ వెంచర్ ఉంటుంది. ఇది డైరెక్ట్గా హైవే ఫేసింగ్ లేఅవుట్ అనమాట. సో ఈ లేఅవుట్ ఏంటంటే ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ కంప్లీట్గా. ఇందులో forty feet roads, electricity and drainages, ప్రాపర్గా ఓపెన్ స్పేసు, చిల్డ్రన్స్ పార్కు అన్నీ అయితే డెవలప్ అయిపోయి ఉన్నాయి. ఈ వెంచర్లో కస్టమర్స్ అయితే ఒకటి రెండు ఇల్లులు కూడాను కన్స్ట్రక్షన్ చేసుకొని ఉంటున్నారు. ఈ వెంచర్లో టూ ప్లాట్స్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. అందులో ఒక ప్లాట్ వచ్చేసి east and south two roads corner plot అనమాట, సౌత్ ఈస్ట్ కార్నరు. అది టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఒక ప్లాట్ ఉంది. అండ్ అలాగే సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఇంకొక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగిందండి. సో ఈ టూ ప్లాట్స్ కూడా ప్రస్తుతానికైతే మనకి వేకెంట్లో ఉన్నాయి. సో ఎవరికైనా డైరెక్ట్ హైవే ఫేసింగ్ కావాలి, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో కావాలి, రెసిడెన్షియల్ ఏరియాకి దగ్గరలో ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్లాట్స్ అయితే కనుక చాలా బాగుంటాయండి. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే కనుక, అంటే ప్రైస్ ఎంత, ఎల్పి నెంబర్ ఎంత, లోన్ వస్తుందా రాదా, ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసేయండి. Thank you investor.